గత బీఆర్ఎస్, వైసీపీ ప్రభుత్వాలు ఎన్నికల ముందు ముందు చూపు లేకుండా నాగార్జున సాగర్, శ్రీశైలం ప్రాజెక్టులను ఖాళీ చేశాయని, దీంతో ఇప్పుడు సాగు, త్రాగునీటి ఇబ్బందులు తలెత్తుతున్నాయని వ్యవసాయ శాఖ మంత్రి tummala nageswararao అన్నారు. ఖమ్మంలో ఎనిమిది, యాభై ఏడు, పదిహేనవ డివిజన్లో మంత్రి tummala పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రస్తుతం నాగార్జున సాగర్ ప్రాజెక్టులో కరెంటు ఉత్పత్తి కోసం నీళ్లను ఖాళీ చేశారని, ఇప్పుడు త్రాగునీటికి కూడా ఇబ్బందులు తలెత్తుతున్నాయన్నారు. కరెంటుకు ఇబ్బంది లేకుండా ఉండేందుకు రోజుకు యాభై కోట్లు ఖర్చు చేస్తున్నామన్నారు. తలకు మించిన అప్పులు ఉన్నా ప్రజలకు ఇబ్బందులు లేకుండా చూస్తున్నామన్నారు. ప్రజలతో మంచి అనిపించుకునేలా కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు.
ఎందుకంటే ప్రజా కోరిక, ప్రజల తీర్పుకి ఎవరూ కూడా ఎదురొడ్డి నిలబడేదానికి అవకాశాలు లేవు. కాబట్టి మాకు అర్థమైంది ప్రజల యొక్క ఆలోచన విధానం, వాళ్ళ కోరిక, వాళ్ళ యొక్క ఆలోచన, దానికి తగ్గట్టుగానే మీరు revanthreddy గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తెచ్చుకున్నాం. తప్పకుండా కష్టాలున్నాయి, ఇబ్బందులున్నాయి, అన్ని శాఖల్లో కూడా అందనంత అధోగతి ఉంది. అయినా సరే ధైర్యంతో, మీరు ఇచ్చినటువంటి విశ్వాసంతో, మీరు ఇచ్చినటువంటి ప్రజా తీర్పుతోటి వాటిని అన్నింటినీ అధిగమించి ఈనాడు వాస్తవంగా శ్రీశైలం, నాగార్జున సాగర్లో గత రెండు రాష్ట్రాల్లో పోటీ పడి నీళ్లన్నీ కిందికి వదిలేశారు. విద్యుత్ శక్తికి వదలటం మూలాన ఈరోజు రెండు రిజర్వాయర్లు ఖాళీ అయినాయి. ఈనాడు మంచినీటికి కూడా సమస్య వచ్చింది. సాగునీరు పక్కన పెట్టినా కూడా మంచినీరు కూడా నాగార్జున సాగర్లో ఉంచుకోలేని స్థితికి ఎన్నికల ముందు ఉన్నటువంటి ప్రభుత్వాలు రెండు రాష్ట్రాల్లో కూడా విధ్వంసాన్ని సృష్టించింది. ఆ విధ్వంసాన్ని మళ్ళీ సరిచేసుకుంటూ ఈ వేసవికాలంలో విద్యుత్ శక్తి సమస్య ఉంది. రోజుకి యాభై కోట్ల రూపాయలు కరెంటు కొంటే తప్ప ఇప్పుడున్న పంటలను కాపాడే పరిస్థితి లేదు. సుమారు ముప్పై లక్షల బోర్లు నడుస్తున్నాయి. రైతులు భూగర్భ జలాల మీద ఆధారపడి వేసుకున్నారు. వాటిని పండించాలి. తర్వాత మంచినీళ్ళు ముఖ్యం, దానికి కూడా సమస్య ఉంది. తగు జాగ్రత్తలు తీసుకుంటున్నాం. ఏదున్నా ఇక అన్ని శాఖల్లో కూడా అప్పులున్నాయి, అప్పులకు వడ్డీలు ఉన్నాయి. ఇక అప్పులున్న కుటుంబం ఎట్టుంటుందో అంతకంటే భారంగా ఈ ప్రభుత్వం నడుస్తుంది. అయినా సరే మంచి ప్రణాళికతోటి, నీతి నిబద్ధతతోటి ఉన్నటువంటి పరిపాలన అందిస్తే అన్నింటినీ కూడా సర్దుకోవచ్చు అనేటటువంటి విశ్వాసంతో ముందుకెళ్తున్నాం. మీ యొక్క ఆశీర్వాదంతో తప్పకుండా అనుకున్నట్టుగా ఈ ప్రభుత్వానికి మంచి పేరు వచ్చేటట్టుగా, ప్రజలు శభాష్ అనేటట్టుగానే బతుకుతాం తప్ప చీ అనేటట్టుగా బతకం అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.
పక్షవాదం చేసి అప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి నిధి అయితే ఏదే ఇయ్యలేదో వాళ్ళందరికీ కూడా కంపల్సరీ ఇవ్వాలని చెప్పేసి మాకు కోటి రూపాయలు కేటాయించారు. ఆ కోటి రూపాయలని ఓన్లీ డ్రైన్కే మేము వ్యవస్థకి డ్రైన్ వ్యవస్థ కోసం ఆ కోటి రూపాయలు నేను కేటాయించడం జరిగింది. ఇంకొక విషయం ఏంటంటే నా డివిజన్కి దాదాపు ఒక పది కోటి రూపాయలు కావాలండి ఓన్లీ. ఎందుకంటే అన్ని గుట్టలు రాళ్ళు ఉన్నది కాబట్టి ఇక్కడ డ్రైన్ వ్యవస్థ అనేది లేదు. దానికి దాదాపు పది కోటి రూపాయలు కావాలి. మంత్రి గారితో నేను చర్చించడం జరిగింది. సార్ కూడా హామీ ఇచ్చారు, తప్పకుండా ముస్తఫా ఫస్ట్ అయితే ఈ కోటి రూపాయలు తీసుకోండి. అట్లనే renukachoudary గారు రాజ్యసభ ఫండింగ్ కూడా ఉంది, దాంట్లో కూడా నాకు ఇస్తా అన్నారు. అదేవిధంగా ఎక్కడైతే రోడ్ లేదో, డ్రైన్ వ్యవస్థ లేదో పూర్తిగా మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను వేస్తా అని చెప్పిన అప్పట్లో మాట ఇచ్చిన, ఇప్పుడు కూడా నిలబడి ఉన్నాం. మాట ఇచ్చిన ప్రకారం ఏదైతే ఆరు పథకాలు ఏదైతే కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చిందో ఆ ఆరు పథకాలు కూడా మేము ఐదు పథకాలు కూడా పూర్తి చేయడం జరిగింది. ఇంకో ఒక్క పథకం ఉంది, ఇంకో రెండు మూడు రోజులు అది కూడా పూర్తి చేస్తారు. ఏదైతే కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చిందో తప్పకుండా నెరవేరుస్తాం. ఇక్కడ ఏదైతే చాలా మందికి ఇల్లులు లేవండి, వాళ్ళు కూడా ఇల్లులు ఇప్పించి వాళ్ళు కూడా మేము తప్పకుండా దగ్గర ఉండి కట్టిస్తామని చెప్పేసి నేను ఈ సభ.